ఈ మొంథా తుఫానికి పునరావాస కేంద్రాలకు వెళ్ళారు మీరు?
వెళ్ళాము.
మీకు 3000 రూపాయలు డబ్బులు ఇచ్చారా?
ఇవ్వలేదండి.
ఇవ్వలేదమ్మా 3000 రూపాయలు?
ఇవ్వలేదండి.
ఏమేమి ఇచ్చారు మీకు?
బియ్యం, కందిపప్పు.
ఈ సరుకులు ఇచ్చారు, బియ్యం సరుకులు ఇచ్చారు. బియ్యం ఎన్ని కేజీలు ఇచ్చారు?
25 కేజీలు మంచిది.
25 కేజీలు బియ్యం ఇచ్చారు. కుటుంబానికి ఇచ్చారు. కుటుంబానికి 25 కేజీలు ఇచ్చారు. తర్వాత సరుకులు ఇచ్చారు. తర్వాత 3000 రూపాయలు ప్రభుత్వం డబ్బులు మీకు ఇంకా అందలా?
ఇవ్వలేదు.
మీరందరూ
అకౌంట్లు ఇస్తామన్నారు, అకౌంట్లు వేయలే.
ఎట్ట చెప్పారమ్మా?
అకౌంట్లు వేస్తామన్నారు, అకౌంట్లు వేయలే.
బ్యాంకి పుస్తకంలో వేస్తామన్నారు.
ఇంకా వేయలా. మీకు ఎవరికి అందలే ఇక్కడ?
మాకు ఎవరికి అందలే.
పోతే మీరందరూ పునరావాస కేంద్రాలకు వెళ్ళారా?
వెళ్ళాం.
ఎక్కడ? బడి సెంటర్. ఇది ఏ ఊరమ్మా ఇది?
పెట్టినారపాలెం.
పెట్టినవానిపాలెం.
పెట్టినారపాలెం కళ్యాణ మండప సంఘం ఉంది.
కళ్యాణ మండపం సంఘం. ఇక్కడ పిట్టనవానిపాలెం కళ్యాణ మండపం సంఘంలో పక్కన ఇది పంట కాలువ దగ్గర ఉంటున్నారు వీళ్ళు. వీరికి మొన్న మొంథా తుఫాన్ కారణంగా పునరావాస కేంద్రాలకు వెళ్ళారు. వరదకి ప్రభావం వల్ల. అయినా కూడా వీళ్ళకి బియ్యము, మామూలుగా నిత్యావసర సరుకులు అందాయి. కానీ మామూలుగా వీళ్ళకి ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం 3000 రూపాయలు అందవలసినటువంటి 3000 రూపాయలు ఇంకా అందలేదని చెప్పి ఇక్కడ పిట్టలవానిపాలెం మన గిరిజన నిరుపేద యానాదులు మనకి తెలియజేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి వీరందరికీ ప్రభుత్వ ఆర్థిక సాయం అందేలా PN యానాది మహానాడు సభ్యులు.